అపోస్తుల గారు ఇరవై ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూస్తాం, ప్రభు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము అనే మాట చాలా క్లియర్గా కనబడుతుంది తెలుగు బైబిల్లో. చదువు వచ్చినాడు కూడా ఇది కనబడకపోవటం చాలా విచారకరం. చదువున్న పెద్ద పెద్ద దైవ సేవకులకే ఈ వాక్యం కనబడకపోవటం చాలా విడ్డూరము, విచారకరం. బైబుల్ అంతటిని మనం పరిశీలన చేస్తే ఒకే సంఘం మనకు కనబడతా ఉంది. ఆ సంఘం కొరకు ఆయన రక్తాన్ని దారబోసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ ఒకే ఒక సంఘాన్ని గుర్తించటంలో ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవ్యం ఫెయిల్ అయిపోయింది. చాలామంది ఫెయిల్ అయిపోయారు. ఏ సంఘం పెడితే ఆ సంఘం ప్రభు సంఘం అవ్వదు. ఈ రోజున కూడా పాపం చాలామంది ఏమనుకున్నారంటే, ఏ సంఘం అన్నా ఒకటేనండి, అక్కడ ఆ దేవుడే, ఇక్కడ ఈ దేవుడే, అక్కడ ఆ వాక్యమే, ఇక్కడ ఆ వాక్యమే, ఇక్కడ అక్కడ పాటలు పాడతారు, ఇక్కడ పాటలు పాడతారు, ఈ ఈ కోణంలోకి వెళ్ళిపోతున్నారు, ఈ విధానంలోకి వెళ్ళిపోతున్నారు. కానీ చాలా ఖచ్చితత్వంగా ప్రభు తన వాక్యాన్ని చాలా అర్థవంతంగా తన గ్రంథంలో రాయించి, ఆ గ్రంథాన్ని ఎక్కడో ఒక చోట పెట్టకుండా, అందనంత ఎత్తులో పెట్టకుండా, ఈ సత్యవాక్యం ప్రతి వారికి తెలియాలనేటువంటి ఆలోచన నువ్వు మాట్లాడే భాషలోనే వాక్యాన్ని రాయించి, నువ్వు అర్థం చేసుకునే కోణంలోనే అర్థవంతంగా ఈ వాక్యాన్ని బట్టి నీ చేతుల్లోనికే, నీ ఇంట్లోనికి బైబిల్ గ్రంథాన్ని పంపించాడు. నువ్వు అందుకుంటే నాకు అందదండి బాబు అనడానికి లేదు. ఇప్పుడు నీ ఇంట్లోనే దైవవాక్యం ఉంది పరిశుద్ధ గ్రంథం రూపంలో. ఆ సత్యవాక్యము చాలా అర్థవంతమైన రీతిలో ఉంది. బైబిల్ ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు అరవై ఆరు గ్రంథాలు ఉన్నాయి. అరవై ఆరు గ్రంథాలని జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఒకే ఒక సంఘం కాపాడుతుంది నీకు. నీకది ఎవరికైనా ఒకే సంఘం కాపాడుతుంది, ఇంక వేరే సంఘం కనపడదు. ఆ నిజమైన సంఘాన్ని నువ్వు గుర్తించగలిగితే జీవ కిరీటం పొందుకోవడానికి నువ్వు అర్హుడివే, అర్హురాలువే. ఒకవేళ నిజమైన సంఘాన్ని గుర్తించడంలో, ఆ సంఘాన్ని నువ్వు కలిగి లేకపోవటంలో నువ్వు రాంగ్ స్టెప్ వేసావా, మహాదేవుడు నీకు ఉచితంగా అనుగ్రహించే జీవ కిరీటాన్ని చేతులారా పోగొట్టుకుంటాము.